భవిష్యత్ లేదు అని చెప్పేసి కాదు, అన్నగారు ఇలా జరుగుతుందని చెప్పేసి పట్టుబట్టే ఎక్కడ ఉన్న ప్రపంచాన్ని మళ్ళీ మన ఊరికి తీసుకురాబోతున్నారు. మనం ఊరు వదిలిపెట్టి వెళ్ళడం కాదు, ప్రపంచాన్నే మన ఊరికి తీసుకురాబోతున్నారు. కాబట్టి దయచేసి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి చెప్పడానికి, కాబట్టి సమయం చాలా మించిపోయింది కాబట్టి నేను కొన్ని తగ్గిస్తూ మాట్లాడుతున్నాను. మరి తను నిర్ణయించుకోబోయేటువంటి కొన్ని విషయాలు అంటే ఇంకా గ్రామ అభివృద్ధి కోసం ఇంకో విషయాలు ఏం చేయబోతున్నారు అనేది అన్న మనసులో ఏముందనేది కూడా మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈరోజు మరి తన ఈరోజు అన్నగారి అభివృద్ధి బాటలో ఎన్నో అవకాశాలను వదులుకొని మన గ్రామ అభివృద్ధికి అన్నగారి అడుగుజాడల్లో నడవడానికి అన్నతో పాటు మన గ్రామానికి వచ్చి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడినటువంటి రవీంద్ర నరసింహారెడ్డి అన్న గారిని రెండు విషయాలు మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాం.
నేను రవీంద్ర నరసింహారెడ్డిని. మీరందరూ నన్ను ఆశీర్వదించడానికి వచ్చినందుకు అందరికీ నా నమస్కారం. హకీంపేట అంటే చైతన్యానికి, డెవలప్మెంట్కి ప్రతీక. ఇక్కడ యువతనే వెన్నుముక మన ఊరికి. కాకపోతే హకీంపేట అంటే నిరుద్యోగానికి మారుపేరులాగా ఉంది. నేను ఇంజనీరింగ్ చేశాను. నాకు చదువు విలువ, ఉద్యోగం విలువ చాలా బాగా తెలుసు. ఇక్కడ ఎంతోమంది ప్రజలు ఊరు విడిచి ఎక్కడికో వెళ్తున్నారు, హైదరాబాద్కి, ముంబైకి జాబుల కోసము, చదువుల కోసం వెళ్తున్నారు. మీకు అలాంటి పరిస్థితి రాకుండా నేను హామీ ఇస్తున్నాను. మీకు మంచి ఉద్యోగము, మంచి చదువును మన గ్రామంలోనే కల్పిస్తానని మాట ఇస్తున్నాను. ఇంకోటి, మన ఊరిలో గుడిసె అనేది లేకుండా డెవలప్ చేస్తానని మాట ఇస్తున్నాను. ఇక్కడ అందరూ మహిళా ఓటర్లే ఎక్కువ ఉన్నారు మన గ్రామంలో. మనదే రాజ్యం కాబట్టి మీరందరూ నాకు సహకరించగలరు. ముఖ్యంగా వార్డ్ మెంబర్స్ కూడా అంతా యువత ఉన్నారు. మీరందరూ చాలా కృషి చేయాలి. ఇంకా మీకు చెప్పదలుచుకున్నది రెండే మాటలు. మా కుటుంబం ఫస్ట్ నుండి మీకు ఎంతో చేస్తూనే ఉంది. డబ్బులు ఉన్నా లేకున్నా ఏ టైం అయినా అర్ధరాత్రి అయినా మీరు సహాయం కోరితే మీకోసమే చేస్తుంది. రెండు సంవత్సరాల నుండి అయితే మీకు తెలుసు, మాకంటే ఎక్కువ కూడా ఎంత కష్టపడుతున్నారు. ఫ్యామిలీని పక్కన పెట్టి ఊరి కోసమే చేస్తున్నారు. మా ఫ్యామిలీలో ఎవరు అడిగినా ఏ సహాయం కోరినా మీకోసమే చేస్తారు. అందుకని గుర్తుపెట్టుకొని మీరందరూ మన గ్రామానికి అభివృద్ధి కావాలంటే మమ్మల్ని గెలిపించాలి. గెలిపించడం అంటే ఓన్లీ గెలిపించడం కాదు, ఓటింగ్ ఉన్న ఏకగ్రీవం లాగా ఉండాలి, అప్పుడే అభివృద్ధి చేయగలము. మన మెజారిటీని సీఎం దగ్గరికి తీసుకెళ్ళి మన గ్రామానికి ఏం కావాలో పట్టుబట్టి తీసుకురాగలరు. ఆ విషయం మీకు కూడా తెలుసు, మీరు చెప్పాల్సిన అవసరం లేదు. సో మీరు అందరూ ఏం చేయాలి? కత్తెర గుర్తుకు ఓటేయాలి.
ఇక్కడికి వచ్చినందుకు అందరికీ మళ్ళొకసారి నా నమస్కారములు. Thank you.
Thank you madam, thank you.